Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో చింతామణి మార్కెట్, వడ్డిపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చింతామణిలో పదహైదు కిలోల బాక్సు, వడ్డిపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు, మదనపల్లి చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు అనమాట. ఈ మూడు మార్కెట్లోనూ ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా. ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే పదహారో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ వడ్డిపల్లి, చింతామణి, మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వడ్డిపల్లి పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, నూట డెబ్బై, నూట ఎనభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలి నిలిచింది ఫ్రెండ్స్. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు యాభై రూపాయల నుంచి వంద, వంద నుంచి నూట యాభై, నూట యాభై, నూట డెబ్బై, నూట ఎనభై. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఎనభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే మదనపల్లి లెవెన్ గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది. క్వాలిటీలు బాగుంటే కనుక నాలుగు వందలు, మూడు వందల యాభై, మూడు వందలు, రెండు వందల యాభై, రెండు వందలు. అలాగే గోళీలు, పొడికాయలు యాభై రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల వరకు అయితే పోతుంది. ఇది మదనపల్లి మార్కెట్ అప్డేట్. అన్ని మార్కెట్లు చూశారు కదా, చింతామణి, వడ్డిపల్లి, మదనపల్లి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.